Hi friends, A Z Z Vlogs ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. నమస్తే. ఈరోజు మనం చూస్తున్న వీడియోలో భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన ఓ ఘోరమైన విమాన ప్రమాదం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండున, అంటే ఇవాళ, అహ్మదాబాద్లోని మేఘానీ నగర్ ప్రాంతంలో Air India flight A I one seventy one ప్రయాణానికి బయలుదేరిన కొద్ది నిమిషాల్లోనే క్రాష్ అయింది. ఈ విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు మరియు సిబ్బంది ఉన్నారు. విమానం యొక్క వివరాలు ఏమిటంటే, ఈ విమానం ఎయిర్ ఇండియాకు చెందిన Boeing seven eight seven Dreamliner model. విమాన నంబర్ A I one seven one. దిశ అంటే అహ్మదాబాద్ నుంచి లండన్ గాట్విక్, యూకే. ఇది ఓ ఇంటర్నేషనల్ flight. ముఖ్యంగా ఎన్ఆర్ఐస్, స్టూడెంట్స్, టూరిస్టులు ప్రయాణిస్తున్న విమానం. ఈ విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఉదయం టేకాఫ్ అయ్యింది. ప్రమాదం ఎలా జరిగింది అంటే, విమానం టేకాఫ్ అయిన కొద్ది సేపట్లోనే పైలట్ మేడే అనే అత్యవసర సంకేతాన్ని పంపించారు. అప్పుడు విమానం కేవలం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో మాత్రమే ఉంది. ఒక పెద్ద శబ్దం తర్వాత అది B J medical college hostel dining hall దగ్గర ఒక భవనంపై పడిపోయింది. అంటే విమానం ఒక హాస్టల్ వద్ద పడిపోయిందని మనకి తెలుస్తుంది. ఒక్కసారిగా ఫైర్ బాల్ ఏర్పడింది. ఫైర్ బాల్ అంటే ఒక్కసారిగా విమానం అగ్గి అనేది ఏర్పడింది. అది ఫైర్ బాల్ ఒక బాల్ షేప్లో ఏర్పడింది అనమాట. విమానాన్ని మంటలు చుట్టుముట్టగా లోపల ఉన్నవారు బయటకు రావడానికి అవకాశం లేకుండా పోయింది. ప్రయాణికులు ఎవరంటే, ఈ విమానం ఉన్న వారి సంఖ్య మొత్తం రెండు వందల నలభై రెండు మంది. అందులో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులైతే, అంటే ప్యాసింజర్స్, పన్నెండు మంది సిబ్బంది వారే. అందులో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, చాలా బాధాకరం. యాభై మూడు మంది బ్రిటిష్ పౌరులు, ఏడు మంది పోర్చుగీస్ పౌరులు, ఒక కెనడియన్ పౌరుడు, అంటే సిటిజన్స్ అన్నమాట పౌరులు అంటే. వీరిలో చాలామంది విద్యార్థులు, టూరిస్టులు, బిజినెస్ పర్సన్స్ ఉన్నారు. మృతుల వివరాలు, సహాయక చర్యలు. ప్రారంభ నివేదికల ప్రకారం ముప్పై మంది మరణించినట్టు ధృవీకరించారు. వాటిలో ఎక్కువ చిక్కుకొని చనిపోయారు. అహ్మదాబాద్ ఫైర్ డిపార్ట్మెంట్ పది అంబులెన్సులు, ఆరు ఫైర్ ఇంజిన్లు ఘటనా స్థలానికి చేరాయి.
బాధితులను ఆసుపత్రికి తరలించారు. చుట్టుపక్కల నివాస గృహాలను ఖాళీ చేపించారు. పైలట్స్ గురించి విమానాన్ని నడిపించిన కెప్టెన్ సుమిత్ సబర్వాల్, అంటే ఎవరైతే ఈ విమానం నడిపించారో ఆయన పేరు సుమిత్ సబర్వాల్. ఆయనకి అనుభవం ఎనిమిది వేల రెండు వందల గంటలు ప్రయాణం చేశారు. ఫస్ట్ ఆఫీసర్ క్లైవ్ కుందర్, వారి యొక్క అనుభవం పదకొండు వందల గంటలు మాత్రమే. వీరితో పోలిస్తే సుమిత్ సబర్వాల్కి అనుభవం ఎక్కువ. వారు చివరి క్షణాల్లో విమానాన్ని జనవాస ప్రాంతం కాకుండా తిప్పేందుకు ప్రయత్నించారు. కానీ మరింత పెద్ద విపత్తు తప్పినట్టు అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వ స్పందన ఏమిటంటే, ఈ సంఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పౌర విమానయాన శాఖ మంత్రి మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. బ్రిటన్ ప్రధాని కియర్ స్టార్మర్ బ్రిటిష్ పౌరుల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ఏఐఐబి, డీజీసీఏ మరియు బోయింగ్ సంస్థలు కలిసి విచారణ చేపట్టనున్నాయి. ఇది Boeing seven eight seven Dreamliner మోడల్కి మొదటి ప్రాణహానికర ఘటన. ఎయిర్ ఇండియాకి పంతొమ్మిది వందల ఎనభై ఐదు కనిష్క flight క్రాష్ తర్వాత ఇదే అతిపెద్ద విమాన ప్రమాదం. తాజా నివేదికల ప్రకారం బ్లాక్ బాక్స్ను రికవర్ చేశారు. విమాన ప్రమాదానికి ఇంజిన్ ఫెయిల్యూర్, బర్డ్ హిట్ లేదా టెక్నికల్ ఇష్యూ కారణమై ఉండవచ్చునని భావిస్తున్నారు అనుభవులు. కానీ అధికారిక నిర్ధారణ ఇంకా రావాల్సి ఉంది. ఈ సంఘటన దేశాన్ని ఒకసారిగా దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ మనం హృదయపూర్వకంగా నివాళులు అర్పిద్దాం. విమాన భద్రతా ప్రమాణాలను మరింత కఠినంగా పాటించాల్సిన అవసరం ఇప్పుడు మరింత స్పష్టమైంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మనం కోరుకుందాం. చిట్ట చివరిగా ఇది ఒక శోకదాయక ఘటన. బాధితుల కుటుంబాలకు మనం మానవత్వంతో నిలబడాలి. వీడియో మీకు సమాచారం ఇచ్చిందనుకుంటే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.